Mangoes diabetic ఉన్న వాళ్ళు తినొచ్చా? ఈ డౌట్ రాని డయాబెటిస్ ఉన్న వాళ్ళు ఉండరు. ఇప్పుడు అసలే సమ్మర్ సీజన్, అన్ని రకాల మ్యాంగోస్ దొరుకుతాయి. అయితే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది మ్యాంగోస్ తినొచ్చా లేదా, తింటే ఎంత తినాలి. ఈ వీడియోలో మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక టాపిక్ కి వచ్చినట్టయితే మ్యాంగోస్ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మ్యాంగోలో వైటమిన్ సి ఉంటుంది. ఆ వైటమిన్ సి మీ ఇమ్యూనిటీ అనేది పెంచుతుంది. అదే కాకుండా దాంట్లో వైటమిన్ ఏ కూడా ఉంటుంది. దానివల్ల కంటి చూపు కూడా బాగుంటుంది. అది కంటికి కూడా చాలా మంచిది. బీపీ అండ్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ మ్యాంగోని తినొచ్చు. ఎందుకంటే దాంట్లో anti oxidants and potassium content కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది అండ్ హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిది. ఫైనల్ గా స్కిన్ గ్లోయింగ్ కూడా చాలా హెల్ప్ చేస్తుంది. అదే కాకుండా ఫైబర్ కంటెంట్ మంచిగా ఉండడం వల్ల digestion problem and constipation problem ఉన్న వాళ్ళు కూడా చాలా హెల్ప్ అవుతుంది. అయితే ఇన్ని మంచి ప్రాపర్టీస్ ఉన్న ఈ మ్యాంగో ఫ్రూట్ ని డయాబెటీస్ వాళ్ళు తినొచ్చా లేదా? My answer is yes, తినొచ్చు. బట్ 2 కండిషన్స్ ఉన్నాయి. మీరు మ్యాంగో తినే ముందు మీ షుగర్ అనేది టైట్ కంట్రోల్లో ఉండాలి. అంటే ఫాస్టింగ్, పోస్ట్ లంచ్, HbA1c ఇవన్నీ మంచి కంట్రోల్లో ఉండాలి. నెక్స్ట్, నార్మల్గా డయాబెటీస్ ఉన్న వాళ్ళు అన్నం తిన్న తర్వాత మ్యాంగో తీసుకుంటారు. అయితే ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే మీరు రెగ్యులర్గా తినే అన్నం క్వాంటిటీ ఏదైతే ఉంటుందో దాంట్లో ఓన్లీ సగం క్వాంటిటీనే తీసుకోవాలి. మిగతా సగం క్వాంటిటీ ప్లేస్లో ఈ మ్యాంగోని తీసుకోవాలి. ఇలా క్యాలరీస్ని డిస్ట్రిబ్యూట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మ్యాంగో అనేది హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఫ్రూట్. దీనివల్ల మీ షుగర్స్ అనేది చాలా ఎక్కువగా పెరుగుతాయి. మరి నేను చెప్పినట్టు క్యాలరీ డిస్ట్రిబ్యూషన్ చేస్తే మీ షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. సగం మ్యాంగో, మిగతా సగం డైట్. ఇలా చేస్తే మీ షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది అండ్ మీరు మ్యాంగోస్ ని కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అయితే ఫ్రూట్ కూడా అకేషనల్ గా తీసుకోవాలి, డైలీ కాకుండా అకేషనల్ గా తీసుకోవాలి. ఒకవేళ మీ షుగర్ కనుక కంట్రోల్లో లేదంటే ఈ మ్యాంగో తీసుకోవడం వల్ల షుగర్ అనేది ఎక్కువగా పెరుగుతుంది. మళ్ళీ చెప్తున్నా, మీరు ఇవన్నీ చేయాలంటే మీ షుగర్ అనేది కంట్రోల్లో ఉండాలి. అర్థమైంది కదా? ఇలాంటి హెల్త్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.